Telugu audio book ఛానల్కు స్వాగతం. ThinkAndGrowRich, ఆలోచించండి ఐశ్వర్యవంతులు కండి. napolionhill. చాప్టర్ 15, 6 భయ పిశాచాలు, పార్ట్ 3, దెయ్యాల కర్మాగారం, the devil's workshop, the seventh basic evil. మనం ఇంతవరకు మాట్లాడుకున్న 6 ప్రాథమిక భయాలతో పాటు వ్యక్తుల్ని పట్టి పీడించే మరో మహమ్మారి కూడా ఉంది. వైఫల్య బీజాలు మొలకెత్తి ఏపుగా పెరిగేందుకు వీలైన సారవంతమైన భూమి లభిస్తే చాలు, ఈ మహమ్మారి తన ఉనికిని స్పష్టంగా చాటుకుంటుంది. ఇది చాప కింద నీరులా వచ్చి చేరుతుంది. దీని ఉనికిని గుర్తించే లోపుగానే అది ఊడలు దించేస్తుంది. కానీ దీన్ని ఒక అవలక్షణంగానే తప్ప భయంగా పేర్కొనలేం. ఇది మనసులో లోతుగా పాతుకుపోయి ఉంటుంది. మిగిలిన 6 భయాల కన్నా ప్రమాదకారి. దీనికి ఇంతవరకు నామకరణం జరగలేదు కాబట్టి మనం దీన్ని ప్రతికూల ప్రభావాలకు నెలవు అనే పిలుచుకుందాం. గొప్ప ఐశ్వర్యాన్ని సంపాదించిన విజేతలందరూ ఈ మహమ్మారి బారిన పడకుండా జాగ్రత్త పడిన వాళ్లే. కానీ పేదలు మాత్రం దీనికెప్పుడు అందుబాటులో ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని కోరుకునే వాళ్ళంతా దీన్ని దూరంగా ఉంచాల్సిందే. సంపదల్ని ఆర్జించడం కోసమే మీరు ఈ పుస్తకాన్ని చదువుతున్నట్టయితే మొదటగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు ప్రతికూల ప్రభావాలకు ఏ మేరకు అందుబాటులో ఉన్నారో తేల్చుకోండి. ఈ సెల్ఫ్ అనాలిసిస్ ను కనుక మీరు నిర్లక్ష్యం చేసినట్టయితే మీ లక్ష్యం నుంచి మీరు దేన్నైతే ఆశిస్తున్నారో ఆ ప్రయోజనానికి నీళ్లు వదులుకోవాల్సిందే. ఈ విశ్లేషణలో మిమ్మల్ని మీరు వెతుక్కోండి. మీ సెల్ఫ్ అనాలిసిస్ కు ఉద్దేశించిన ప్రశ్నల్ని చదివిన తర్వాత ఖచ్చితమైన జవాబులు ఇవ్వడానికి మానసికంగా సిద్ధపడండి. పొదల్లో దాగి మీ మీద బాణాలను ఎక్కుపెట్టడానికి సిద్ధంగా ఉన్న శత్రువు కోసం గాలించినట్టు మీలోని లోపాల కోసం గాలించండి. మీ లోపాలనే మీ ప్రథమ శత్రువుగా భావించండి. రోడ్డు మీద దారి కాచి దోచుకునే దొంగల బారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఎందుకంటే చట్టం అందుకు అవసరమైన భూమికను సిద్ధం చేసి ఉంచింది. కానీ ఈ ఏడో అంతఃశత్రువుని జయించడం మాత్రం అంత సులభం కాదు. దాని ఉనికిని మీరు గుర్తించకుండా ఉండే సమయాల్లో అది మీ మీద దొంగ దెబ్బ తీస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే దాని ఆయుధం పదునైంది. అదే మానసిక స్థితి. మీ మానసిక స్థితే దాని చేతిలో తిరుగులేని ఆయుధం. మానవ అనుభవాలు ఎన్ని రకాలుగా ఉంటాయో అన్ని రకాలుగాను అన్ని రూపాల్లోనూ అది మీ మీద దాడి చేస్తుంది. కొన్ని సందర్భాల్లో సొంత బంధువుల నోటి నుంచి శ్రేయోవాక్యాలుగా అది మీ మీద దాడి చేస్తుంది. మరికొన్ని సమయాల్లో అది వ్యక్తి మానసిక దృక్పథం నుంచే పుట్టుకొస్తుంది. ఎలా పుట్టినా అది అన్ని వేళలా అపాయకరమైందే. వెంటనే మిమ్మల్ని చంపకపోయినా కూడా అది విషతుల్యమే. ప్రతికూల ప్రభావాల నుంచి ఆత్మరక్షణకు మార్గం ఏంటి? How to protect yourself against negative influences? మీ స్వయంకృతమే అయినా లేదా మీ చుట్టూ ఉన్న ప్రతికూల వ్యక్తిత్వాలు కలిగిన వారి ద్వారా సంక్రమించిందే అయినా ప్రతికూల ప్రభావం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకుని తీరాలి. మీలో సంకల్ప బలం ఉందన్న సంగతిని మరవకండి. దాన్ని నిరంతరం వాడుకుంటూనే ఉండండి. మీ మనసు లోపల బయట లేకుండా ప్రతికూల ప్రభావాలు దరిచేరినంత దృఢమైన గోడలా మీ సంకల్ప బలం వృద్ధి చెందాలి. అలా అది దృఢతరం అయ్యేంత వరకు మీరు విల్ పవర్ని విడిచిపెట్టకూడదు.
మీరు లేదా ప్రతి వ్యక్తి కూడా స్వభావరీత్యా బద్ధకం వల్ల, వ్యతిరేకతల వల్ల తమ తమ మానసిక బలహీనతల్ని తృప్తిపరిచే సందేశాలన్నిటికీ అందుబాటులోనే ఉంటారన్న సంగతిని గుర్తించండి. స్వభావరీత్యా మీరు 6 ప్రాథమిక భయాలకు అందుబాటులో ఉంటున్న విషయాన్ని గుర్తించి వాటిని జయించే విధంగా మీ అలవాట్లను సంస్కరించుకోండి. మీ సబ్కాన్షియస్ ద్వారానే ప్రతికూల ప్రభావాలన్నీ మిమ్మల్ని ప్రభావితం చేయగలవన్న నిజాన్ని గుర్తించండి. అందుచేతనే వాటిని గుర్తించడం కష్టం. మిమ్మల్ని నిరాశకు, నిరుత్సాహానికి గురిచేసే వ్యక్తులందరినీ మీ మనసుకు దూరంగా ఉంచండి. మీ మందుల డబ్బాని ఖాళీ చేయండి. మందు బిళ్ళల్ని, సీసాల్ని విసిరి బయట పారేయండి. జలుబు చేసిందనో ఒళ్ళు నొప్పులుగా ఉందనో సాకులు చెప్పడం మానండి. జబ్బులున్నట్టు ఊహించుకోవడాన్ని కూడా మానండి. మీకోసం మీరు పనిచేసేలా మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తుల సాన్నిహిత్యాన్ని మనసా వాచా అభిలషించండి. ఎప్పుడూ సమస్యల్ని కోరి ఆహ్వానించకండి. ఎందుకంటే అలా ఆహ్వానిస్తే అవి మిమ్మల్ని ఎంత మాత్రమో నిరాశపరచకుండా మీరు కోరుకున్నట్టుగా ఖచ్చితంగా మీకు హాని చేస్తాయి. ఇతరుల ప్రతికూల ప్రభావాలకు వీలుగా మనసును అందుబాటులో ఉంచడమే మానవులందరిలోనూ ఉమ్మడిగా కనిపించే బలహీనత. అన్నిటికంటే ఈ బలహీనత ఎక్కువ నష్టాన్ని కలుగజేస్తుంది. చాలా మందికి తమలో ఈ బలహీనత ఉన్నట్టే తెలీదు. తెలుసుకున్న కొంతమంది కూడా అది ఎంతింతే వటుడింతే ఎదిగి వాళ్ళ రోజువారీ జీవితంలో భాగమయ్యేదాకా దాన్ని నిరోధించడానికి ప్రయత్నించకుండా నిర్లక్ష్యం చేస్తారు. ఎవరైతే తమను తాము తెరలు పొరలు లేకుండా స్పష్టంగా చూడాలనుకుంటున్నారో అలాంటి వారిని ఉద్దేశించి కింది ప్రశ్నల జాబితాను తయారు చేశాం. ప్రశ్నల్ని చదివి మీ గొంతు మీకు వినిపించేంత బిగ్గరగా జవాబులు చెప్పండి. సెల్ఫ్ అనాలిసిస్ కోసం ప్రశ్నలు. మీరెప్పుడూ ఏదో బాధగా ఉంది అని అనుకుంటూ ఉంటారా? ఒకవేళ అది నిజమైతే అలా అనుకోవడానికి కారణమేంటి? చిన్న చిన్న కారణాలకే మీరు ఇతరుల తప్పులను వెతుకుతూ ఉంటారా? పనిలో మీరు పదే పదే తప్పులు చేస్తూ ఉంటారా? అయితే ఎందుకు? సంభాషించేటప్పుడు మీరు వ్యంగ్యంగా లేదా నిందాపూర్వకంగా మాట్లాడతారా? ఎవరినైనా కలవడాన్ని మీరు ఉద్దేశపూర్వకంగానే తప్పించుకుంటారా? అలా అయితే ఎందుకలా ప్రవర్తిస్తున్నారు? మీరు అజీర్ణ సమస్యతో బాధపడుతున్నారా? అదే నిజమైతే కారణమేంటి? మీకు జీవితం నిస్సారంగా కనిపిస్తోందా? భవిష్యత్తు అంధకారమయంగా ఉందా? మీ వృత్తిని మీరు ఇష్టపడుతున్నారా? ఇష్టపడకపోతే కారణమేంటి? మీ మీద మీరు పదే పదే జాలిపడుతూ ఉంటారా? ఎందుకలా? మీకంటే ఎక్కువ సాధించిన వారిని చూసి అసూయ చెందుతారా? మీరు విజయం గురించి ఆలోచించడానికి ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారా? లేక అపజయం గురించి ఆలోచించడానికి ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారా? వయసు మీద పడే కొద్దీ మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతోందా, సన్నగిల్లుతోందా? తప్పిదాల నుంచి మీరు ప్రతిసారి విలువైన పాఠాన్ని నేర్చుకుంటారా? మీ బంధువుల మాటల్ని విని మీరు ఆందోళనకు గురవుతూ ఉంటారా? ఒకవేళ అదే నిజమైతే ఎందుచేత? ఊహల్లో విహరించడం, అంతలోనే నిరాశ నిస్పృహల్లో కొట్టుకుపోవడం మీకు అలవాటా?
మీ మీద స్ఫూర్తిదాయక ప్రభావాన్ని కలిగి ఉన్న వ్యక్తి ఎవరు? వారు మిమ్మల్ని ప్రభావితం చేయడానికి కారణమేంటి? మీరు నిరోధించగలిగి నిరోధించకుండానే నిరాశాపూరిత లేదా ప్రతికూల ప్రభావాన్ని స్వీకరిస్తూ ఉంటారా? వ్యక్తిగత అలంకరణ విషయంలో మీరు నిర్లక్ష్యంగా ఉంటారా? అదే నిజమైతే ఏ సమయాల్లో, ఎప్పుడు? పనిలో తీరిక లేకుండా మునిగిపోవడం ద్వారా మీ సమస్యల నుంచి తప్పించుకునే పద్ధతిని మీరు అభ్యాసం చేశారా? మీకోసం ఎవరైనా మీరు చేయాల్సిన ఆలోచనలు చేసినప్పుడు మిమ్మల్ని మీరు వెన్నెముకలేని వ్యక్తిగా భావించుకుంటారా? మత్తుకు బానిసై మీరు కోపిష్టిగానో చిరాకు పడే వ్యక్తిగానో మారిపోయేంత వరకు ఆత్మశుద్ధి చేసుకోవాల్సిన అవసరాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తారా? నిరోధించగలిగి నిరోధించకుండా ఆమోదించిన సమస్యలు ఎన్ని మిమ్మల్ని బాధించాయి? మీరు వాటిని ఎందుకు భరించారు? మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి మద్యం, మాదక ద్రవ్యాలు లేదా సిగరెట్లను మీరు ఆశ్రయిస్తారా? అలా అయితే దానికి బదులుగా ఒత్తిడిని జయించడానికి మీరు సంకల్ప బలాన్నే ఎందుకు ఆశ్రయించకూడదు? మిమ్మల్ని ఎవరైనా విసిగిస్తున్నారా? అలా అయితే ఏ కారణం చేత విసిగిస్తున్నారు? మీకు ఏదైనా స్పష్టమైన లక్ష్యం ఉందా? ఉంటే అదేంటి? దాన్ని సాధించడానికి మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి? 6 ప్రాథమిక భయాల్లో మిమ్మల్ని ఏదైనా బాధిస్తోందా? ఏ భయం మిమ్మల్ని బాధిస్తోంది? ఇతరుల ద్వారా ఎదురయ్యే ప్రతికూల ప్రభావం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మీ దగ్గర ఏదైనా పద్ధతుందా? మీ మనసును సానుకూలంగా ఉంచుకోవడానికి మీరు ఆటో సజెషన్ని పూర్తిగా వాడుకుంటారా? మీరు దేన్ని ఎక్కువ విలువైందిగా భావిస్తారు? భౌతిక సంపదల్నా లేక మీ మానసిక పరిస్థితినా? మిమ్మల్ని బాధించే సమస్యల్ని మీరు ముఖాముఖి ఎదుర్కొంటారా లేక బాధ్యతల నుంచి తప్పుకుంటారా? మీరు మీ తప్పిదాల్ని, వైఫల్యాల్ని విశ్లేషించుకుని వాటి నుంచి గుణపాఠాన్ని నేర్చుకుంటారా లేక అది మీ బాధ్యత కాదనే దృక్పథాన్ని కలిగి ఉంటారా? మీలో అత్యంత హానికరమైన 3 బలహీనతలేంటో చెప్పగలరా? వీటిని అధిగమించడానికి మీరేం చేశారు? సానుభూతి కోసం ఇతరులు మీ దగ్గర తమ బాధలను వెళ్లబోసుకోవడానికి వాళ్ళని మీరు అనుమతిస్తారా? మీ దైనందిన అనుభవాలు, గుణపాఠాలు లేదా ప్రభావాల్లో మీ వ్యక్తిగత ప్రగతికి దోహదపడేలా దేన్ని ఎంచుకుంటారు? మీ ఉనికి ఇతరుల మీద ప్రతికూల ప్రభావాన్ని కలుగజేస్తుందా? ఇతరుల్లో మీకు నచ్చని అలవాట్లేంటి? మీరు మీ సొంత నిర్ణయాలకే కట్టుబడి ఉంటారా లేక ఇతరులు మీ మీద ప్రభావం చూపడానికి అనుమతిస్తారా? నిరాశాపూరితమైన ప్రభావాల నుంచి మిమ్మల్ని కాపాడుకునేందుకు దోహదపడే మానసిక స్థితిని అలవరుచుకోవడం ఎలాగో మీరు నేర్చుకున్నారా? మీ వృత్తి మీలో నమ్మకాన్ని, ఆశను ఇనుమడింపజేస్తుందా? అన్ని భయాల నుంచి మీ మనసును విముక్తం చేసేందుకు చాలినంత శక్తిని ఇచ్చే ఆధ్యాత్మిక శక్తుల తాలూకు స్పృహ మీకుందా? మీ మనసును సానుకూలంగా ఉంచుకోవడానికి మీ మతం సాయపడుతోందా? ఇతరుల ఆందోళనల్ని పంచుకోవడాన్ని మీ ధర్మంగా భావిస్తారా? ఒకవేళ అదే నిజమైతే ఎందుకు? మీరు ఒక జాతి పక్షులు ఒక్కచోటుకే చేరుతాయి అనే మాటను నమ్ముతారా? అలా నమ్మితే మిమ్మల్ని ఆకర్షించిన స్నేహితుల్ని అధ్యయనం చేయడం ద్వారా మీరు నేర్చుకున్నదేంటి? మీరు సన్నిహితంగా మసిలే వ్యక్తులతో మీకున్న సాన్నిహిత్యానికి కారణమేంటో మీకు తెలుసా? ఒకవేళ ఈ సాన్నిహిత్యం వల్ల మీరు ఏదైనా చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నారా? మీరు స్నేహితునిగా భావించిన వ్యక్తి నిజానికి మీరు అత్యంత ప్రమాదకారి అయిన శత్రువుగా మారడం సాధ్యపడుతుందా? మీ మీద అతని ప్రతికూల ప్రభావం వల్ల ఇది జరుగుతుందా? మీ శ్రేయోభిలాషులు ఎవరో, శత్రువులు ఎవరో నిర్ణయించడానికి మీరు వాడే ప్రమాణాలేంటి?
మీ సహచరులు మానసికంగా మీకంటే అధికులా, అధములా? మీ 24 గంటల సమయంలో ఎంత సమయాన్ని మీరు వీటికి వెచ్చిస్తారు? 1. మీ వృత్తి. 2. నిద్ర. 3. క్రీడలు లేదా విశ్రాంతి. 4. జ్ఞాన సముపార్జన. 5. పూర్తిగా వృధా కాలయాపన. మీ సన్నిహితులెవరు? 1. మిమ్మల్ని ప్రోత్సహించేవారు. 2. మిమ్మల్ని హెచ్చరించేవారు. 3. మిమ్మల్ని నిరుత్సాహపరిచేవారు. మిమ్మల్ని అధికంగా ఆందోళనకు గురిచేసే విషయం ఏంటి? దాన్ని ఎందుకు భరిస్తున్నారు? కోరకుండానే మీకు ఎవరైనా ఉచిత సలహానిస్తే మీరు దాన్ని మారు మాట్లాడకుండా స్వీకరిస్తారా? లేక ఆ వ్యక్తి ఉద్దేశం ఏమై ఉంటుందోనని ఆలోచిస్తారా? అన్నిటికన్నా మీరు ఎక్కువగా కోరుకునేదేంటి? మీరు దాన్ని పొందాలని కోరుకుంటున్నారా? మీ ఇతర కోరికలన్నిటినీ దీనికోసం పణంగా పెడతారా? ఆ కోరికను సాధించుకునేందుకు రోజులో ఎంత సమయాన్ని మీరు వెచ్చిస్తున్నారు? మీరు మీ అభిప్రాయాన్ని తరచూ మార్చుకుంటూ ఉంటారా? ఎందుకలా? మీరు మొదలుపెట్టిన ప్రతి పని తప్పనిసరిగా పూర్తి చేస్తారా? ఇతర వ్యక్తుల వాణిజ్య, వృత్తిపరమైన విజయాల్ని, కళాశాల విద్య ద్వారా వారు సాధించిన డిగ్రీల్ని, సంపదను మీరు మనస్ఫూర్తిగా ప్రశంసిస్తారా? మీ గురించిన ఇతరుల ఆలోచనలు లేదా అభిప్రాయాల ద్వారా మీరు సులభంగా ప్రభావితులవుతారా? వ్యక్తుల సామాజిక, ఆర్థిక హోదాల్ని బట్టి వారిని అంచనా వేస్తారా? సమకాలీనుల్లో మీరు ఎవరిని గొప్ప వ్యక్తిగా కీర్తిస్తారు? మీకంటే ఈ వ్యక్తి ఎందులో గొప్ప? ఈ ప్రశ్నల్ని చదవడానికి, జవాబులు చెప్పడానికి మీరెంత సమయం తీసుకున్నారు? ఈ జాబితాలోని ప్రశ్నలన్నింటినీ విశ్లేషించి జవాబులు చెప్పడానికి కనీసం ఒక రోజంతా పడుతుంది. మీరిక్కడి ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పినట్టయితే మిమ్మల్ని గురించి మీకు ఇతరుల కన్నా ఎక్కువగా తెలుస్తుంది. ఈ ప్రశ్నల్ని శ్రద్ధగా అధ్యయనం చేయండి. కొన్ని నెలల పాటు ప్రతి వారం మళ్లీ మళ్లీ ఈ ప్రశ్నల్ని చదవండి. ప్రశ్నలకు నిజాయితీగా జవాబులు చెప్పే అతి సాధారణ పద్ధతి ద్వారా మిమ్మల్ని గురించి మీకు మరింత విలువైన ఎక్కువ జ్ఞానం సమకూరడాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కొన్ని ప్రశ్నలకు సంబంధించి మీ సమాధానాలు సంతృప్తికరంగా లేవని మీరు భావించినట్టయితే మిమ్మల్ని బాగా ఎరిగిన వాళ్ళ సహాయాన్ని, సలహాలను కోరండి. వీళ్ళు మిమ్మల్ని పొగడ్తలతో ముంచేవాళ్లై ఉండకూడదు. మిమ్మల్ని తమ మనోనేత్రాలతో స్పష్టంగా చూడగల వాళ్లై ఉండాలి. ఆ తర్వాత మీరు ఒక గొప్ప అనుభవాన్ని చవి చూస్తారు. పూర్తి స్థాయి నియంత్రణ సాధించాల్సిన ఒక పని పూర్తయినట్టే. ఇప్పుడు మీరు అన్ని విషయాల మీద పూర్తి నియంత్రణ సాధించినట్టే, ఒక్క మీ ఆలోచనల మీద తప్ప. మనిషికి తెలిసిన అన్ని నిజాల కన్నా ఇది చాలా ముఖ్యమైనది. ఇది మనిషిలోని దైవిక స్వభావాన్ని ప్రతిఫలిస్తుంది. మీ విధిని మీరు శాసించడంలో ఈ దైవిక స్వభావమే కీలక పాత్రను పోషిస్తుంది. మీ మనసును నియంత్రించడంలో మీరు విఫలమైతే ఖచ్చితంగా మీరు దేన్ని నియంత్రించలేరు. మీ లోపలి సంపద పట్ల మీరే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మీ భౌతిక సంపదల పరిస్థితి చెప్పనక్కర్లేదు.
మీ మనసే మీ తాత్విక సామ్రాజ్యం. దాన్ని రక్షించుకోండి. దైవిక రాచరికానికి వారసత్వంగా దాన్ని ఉపయోగించుకోండి. ఇందుకోసం అవసరమైన సంకల్ప బలం మీకుంది. ప్రతికూల సందేశాలతో తెలిసి కానీ తెలియక కానీ ఇతరుల మనస్సుల్ని కలుషితం చేసేవాళ్లని అడ్డుకోవడానికి దురదృష్టవశాత్తు చట్టపరంగా ఎలాంటి రక్షణ లేదు. చట్టపరంగా రక్షణ కలిగిన అనేకానేక సంపదల్ని సమకూర్చుకునే అవకాశాల్ని ఇది భగ్నం చేస్తుంది. కాబట్టి ఈ రకమైన విధ్వంసానికి చట్టపరంగా కఠినమైన శిక్షలుండాలి. మానవ కంఠస్వరాన్ని రికార్డ్ చేసి అవసరానికి అనుగుణంగా దాని శబ్దస్థాయిని తగ్గించే ఒక సాధనాన్ని కనిపెట్టడం అసాధ్యమంటూ ప్రతికూల ఆలోచనా ధోరణి కలిగిన కొందరు థామస్ అల్వా ఎడిసన్ ప్రభావితం చేయడానికి యత్నించారు. ఇంతవరకు ఎవ్వరూ ఇలాంటి సాధనాన్ని కనిపెట్టలేదు అన్నది వారు చెప్పిన కారణం. ఎడిసన్ వాళ్ళని నమ్మలేదు. మనసు ఊహించిన దాన్ని, మనసు నమ్మిన దాన్ని సృష్టించి తీరుతుందని ఆయన గట్టిగా నమ్మారు. ఈ ఎరికే ఎడిసన్ను సామాన్యుల కూటమి నుంచి వేరు చేసి అత్యున్నతునిగా నిలబెట్టింది. 5-6 సెంట్ల పెట్టుబడి మీద నడిచే దుకాణాలు నిలవ్వంటూ FW వుల్వర్త్ను ప్రతికూల ధోరణి కలిగిన వాళ్ళంతా నిరుత్సాహపరచడానికి యత్నించారు. వాళ్ళని ఆయన నమ్మలేదు. వాస్తవిక దృక్పథంతో మొదలుపెట్టిన దేన్నైనా సాధించి తీరుతానని ఆయనకు తెలుసు. తన ప్రణాళికల్ని ఆత్మవిశ్వాసంతో అమలు చేస్తే విజయం సాధిస్తానని ఆయన నమ్మారు. ఇతరుల ప్రతికూల సలహాలను మనసులోకి తీసుకోకుండా ఉండడాన్ని ఆయన అభ్యాసం చేశారు. ఫలితంగా ఆయన $100 మిలియన్ సంపదను సమకూర్చుకోగలిగారు. థామస్ను సందేహించినట్టే తన మొట్టమొదటి మోటార్ వాహనాన్ని రోడ్డు మీద పరిగెత్తించాలని హెన్రీ ఫోర్డ్ ప్రయత్నించినప్పుడు ఆయన్ను కూడా ప్రతికూల ధోరణి గల వ్యక్తులు సందేహించారు. ఆయన వారించేందుకు వాళ్ళు ప్రయత్నించారు. నేను ఈ భూప్రపంచాన్ని అత్యంత అధునాతన మోటార్ కార్లతో చుట్టేస్తాను అని ఫోర్డ్ వాళ్ళకి జవాబిచ్చారు. అది వాస్తవ దూరమేనంటూ చాలా మంది పెదవి విరిచారు. కానీ ఫోర్డ్ తాను అనుకున్న దాన్ని సాధించి చూపెట్టారు. గొప్ప గొప్ప ఐశ్వర్యాల ద్వారా వనగూరే ప్రయోజనాల్ని కోరుకునే వాళ్ళంతా వాస్తవంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఫోర్డ్కు వందలాది కార్మికులకు మధ్య ఉన్న ఒక తేడా ఏంటంటే ఫోర్డ్కు తనను తాను నియంత్రించుకునే మనసు ఉంది. ఇతరులకు కూడా మనసు ఉంటుంది, కానీ దాన్ని వాళ్ళు నియంత్రించలేరు. మనోనియంత్రణ అన్నది స్వీయ క్రమశిక్షణ అలవాట్ల ద్వారా అబ్బుతుంది. మీరు మీ మనసును నియంత్రించండి, లేదా అది మిమ్మల్ని నియంత్రిస్తుంది. దీనిలో రాజీకి దారే లేదు. స్పష్టమైన లక్ష్యంతోనూ ప్రణాళికతోనూ దాన్ని సాధించి తీరాలన్న పట్టుదలతోనూ మనసును నిరంతరం తదేకంగా పనిలో ఉంచడమే దాన్ని నియంత్రించగలిగే ఏకైక మార్గం. విజేతలు ఎవరినైనా పరిశీలించండి, వాళ్ళంతా మనసును అదుపులో పెట్టుకోగలిగిన వాళ్లే అయి ఉంటారు. స్పష్టమైన లక్ష్యాల దిశగా దాన్ని నడిపించే సామర్థ్యం కూడా వాళ్లకుంటుంది. ఈ నియంత్రణే లేకపోతే విజయం అసాధ్యం. అయితే అనే ముసలివాడు చెప్పే 56 కుంటి సాకులు. అపజయాల పాలయ్యే వాళ్ళందరిలో ఉమ్మడిగా కనిపించే లక్షణం ఒకటి ఉంటుంది. ఫెయిల్యూర్కి దారితీసిన కారణాలన్నీ వాళ్ళకి తెలుసు. కానీ తమ ఫెయిల్యూర్కి కారణాలుగా వాళ్ళు వేటినైతే చూపుతారో అవన్నీ కుంటి సాకులే అయ్యుంటాయి. కానీ వాటిని వాళ్ళు నమ్ముతారు.
ఈ కుంటి సాకుల్లో కొన్ని చాలా తెలివైనవిగా కనిపిస్తాయి. వాస్తవంగా అవి న్యాయబద్ధంగా కూడా కనిపిస్తాయి. వాటిని నమ్మక తప్పని పరిస్థితి అన్నమాట. కానీ సాకులు డబ్బును సృష్టించలేవు. ప్రపంచానికి కావలసింది ఒక్కటే, మీరు విజయాన్ని సాధించారా? క్యారెక్టర్ అనలిస్ట్ ఒకరు ఇలాంటి కుంటి సాకుల జాబితాను ఒకదాన్ని తయారు చేశాడు. ఈ జాబితాను చదువుతూ మిమ్మల్ని మీరు శ్రద్ధగా పరిశీలించుకోండి. వాటిలో మీ ఖాతాలో ఉన్న సాకులేంటో గుర్తించండి. ఈ పుస్తకంలో పేర్కొన్న ఫిలాసఫీ ఈ సాకులన్నింటినీ కొట్టిపారేస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. నాకే కనుక భార్య కుటుంబం లేకపోయినట్టయితేనా? నాకే కనుక చాలినంత చొరవున్నట్టయితేనా? నా దగ్గర డబ్బున్నట్టయితేనా? నేను కనుక పెద్ద చదువులు చదువుకునున్నట్టయితేనా? నాకే కనుక ఉద్యోగం ఉన్నట్టయితేనా? నాకే కనుక మంచి ఆరోగ్యం ఉన్నట్టయితేనా? నాకే కనుక తీరిక సమయం ఉన్నట్టయితేనా? నాకే కనుక కాలం కలిసొస్తేనా? నన్నే కనుక ఇతరులు అర్థం చేసుకున్నట్టయితేనా? నా పరిస్థితులు ఇలా కాకుండా మరోలా ఉన్నట్టయితేనా? మళ్లీ జీవితాన్ని ఆది నుంచి దిద్దుకునే అవకాశం నాకు ఉన్నట్టయితేనా? వాళ్ళు ఏం చెప్పినా దానికి నేను భయపడకుండా ఉండి ఉన్నట్టయితేనా? నాకే కనుక ఒక అవకాశం వస్తేనా? ఇప్పటికిప్పుడు నాకు అవకాశం దొరికినట్టయితేనా? ఇతరులు కనుక నా పట్లలా ఉండకపోయినట్టయితేనా? నాకు ఏ ఆటంకము ఎదురు కాకపోయినట్టయితేనా? నేనే కనుక యవ్వనంలో ఉన్నట్టయితేనా? నేను కోరుకున్నట్టే చేయగలిగి ఉన్నట్టయితేనా? నేను ఐశ్వర్యవంతుడిగా పుట్టున్నట్టయితేనా? నాకు సరైన వ్యక్తిలో తారసిల్లి ఉన్నట్టయితేనా? ఇతరుల్లాగా నాకు కూడా తెలివితేటలు ఉన్నట్టయితేనా? నేనే కనుక ధైర్యం చేయగలిగి ఉన్నట్టయితేనా? గతంలో నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నట్టయితేనా? ఇతరులు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్టయితేనా? నాకే కనుక ఇంటి పని, పిల్ల సంరక్షణ బాధ్యత లేకుంటేనా? నేనే డబ్బును ఆదా చేసి ఉన్నట్టయితేనా? నా అధికారి నన్ను అభినందించి ఉన్నట్టయితేనా? నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉండి ఉన్నట్టయితేనా? నా కుటుంబం నన్ను అర్థం చేసుకుని ఉన్నట్టయితేనా? నేను ఏదైనా పెద్ద నగరంలో ఉండి ఉన్నట్టయితేనా? నేను దాన్ని వెంటనే మొదలుపెట్టి ఉన్నట్టయితేనా? నాకే కనుక స్వేచ్ఛ ఉన్నట్టయితేనా? ఇతరుల్లాగా అందమైన వ్యక్తిత్వం నాకు ఉన్నట్టయితేనా? నేను కనుక లావుగా లేకపోయినట్టయితేనా? నా తెలివితేటల గురించి వాళ్ళకి తెలిసి ఉన్నట్టయితేనా? నాకే కాస్త విరామం దొరికి ఉన్నట్టయితేనా? నాకే కనుక అది ఎలాగో తెలిసి ఉన్నట్టయితేనా? అందరూ నన్ను వ్యతిరేకించకుండా ఉన్నట్టయితేనా? నాకే ఇన్ని ఆందోళనలు లేకుండా ఉన్నట్టయితేనా? నా అప్పులు తీరి ఉన్నట్టయితేనా? నేను విఫలం కాకుండా ఉన్నట్టయితేనా? నేను సరైన వ్యక్తినే వివాహం ఆడున్నట్టయితేనా? జనం ఇంత చెవిటి వాళ్ళు కాకపోయి ఉన్నట్టయితేనా? నా కుటుంబం అంతగా డంబాలు పోకుండా ఉన్నట్టయితేనా?
నా మీద నాకు నమ్మకం ఉండి ఉన్నట్టయితే, అదృష్టం నాకు వ్యతిరేకంగా పనిచేయకుండా ఉన్నట్టయితేనా, నేను నష్టజాతకుండి కాకుండా ఉన్నట్టయితేనా, ఏది ఎలా జరిగితే అలాగే జరుగుతుందన్నమాట నిజం కాకపోతేనా, నేను ఇంత కష్టపడి పనిచేయాల్సిన అవసరం లేనట్టయితేనా, నేను డబ్బును పోగొట్టుకోకుండా ఉన్నట్టయితేనా, నా ఇరుగు పొరుగు మంచివాళ్లైతేనా, నాకే కనుక విషాదకరమైన గతం లేకుంటేనా, ఇతరులు నా మాట వింటేనా, నాకే కనుక సొంత వ్యాపారం ఉంటేనా, అయితేనా ఉంటేనా అన్న పదమే వీటన్నిటిలోనూ దాగిన గొప్ప పదం. ఒకవేళ నాకే కనుక నన్ను నేను తెలుసుకోగల ధైర్యం ఉంటే నాలోని లోటుపాట్లేంటో నేను తెలుసుకునేవాణ్ణి, వాటిని సరిదిద్దుకునేవాణ్ణి. ఆ తర్వాత నా తప్పిదాల నుంచి గుణపాఠాన్ని నేర్చుకుని ఉండేవాణ్ణి. ఇతరుల అనుభవం నుంచి జీవిత పాఠాలను తెలుసుకునేవాణ్ణి. నాలో ఏదో పొరపాటుందని తెలుసుకునేవాణ్ణి. లేదా నా లోపాల్ని కప్పిపుచ్చుకునేందుకు కుంటిసాకులు వెతకడంలో ఎక్కువ సమయాన్ని వెచ్చించకుండా నా బలహీనతల్ని విశ్లేషించడానికి నేను చాలినంత సమయాన్ని వెచ్చించి ఉన్నట్టయితే నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకునేవాణ్ణి. వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు సాకుల్ని వెతకడం అన్నది గతకాలపు జ్ఞాపకమే. మానవ జాతికి ఎంత వయస్సుందో ఇలా సాకుల్ని వెతికే అలవాటుకు కూడా అంత వయస్సుంది. అదే సమయంలో ఇది విజయానికి ప్రమాదకారి కూడా. వ్యక్తులు ఎందుకు పదే పదే సాకులను ఆశ్రయిస్తారు? ఈ ప్రశ్నకు జవాబు తెలిసిందే. అవి తామే సృష్టించుకున్న సాకులు కాబట్టి వాటిని వాళ్ళు అంతగా సమర్థించుకుంటారు. మనిషి చెప్పే ప్రతి సాకు అతని ఊహల్లోంచి పుట్టుకొచ్చిందే. తమ మనోజనితమైన దాన్ని సమర్థించుకోవడం మానవులకు సహజసిద్ధంగా వచ్చిన గుణం. సాకుల్ని పుట్టించడం అన్నది ఒక గాఢమైన అలవాటు. అలవాటాన్ని మానుకోవడం కష్టం. మనం చేసే పనులు సమర్థించుకోవడానికి పనికి వచ్చే అలవాట్లను వదిలించుకోవడం మరీ కష్టం. ప్లాటో ఈ విషయాన్ని మనసులో ఉంచుకునే ఇలా అంటాడు: నిన్ను నువ్వు జయించడమే అన్ని విజయాల కన్నా ఉన్నతమైన విజయం. నీ చేతిలో నువ్వు ఓడిపోవడమే అన్నిటికన్నా సిగ్గుమాలిన అపజయం. మరో తత్వవేత్త కూడా ఇదే విషయాన్ని ఇలా చెప్పాడు: ఇతరుల్లో నేను చూసిన పరమ అసహ్యకరమైనవన్నీ నా స్వభావానికి ప్రతిఫలాలే అని తెలుసుకున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆల్బర్ట్ హబర్డ్ ఇలా చెబుతున్నారు: అది నాకెప్పుడూ ఒక మార్మిక విషయంగానే తోచేది. వ్యక్తులు తమ బలహీనతల్ని కప్పిపుచ్చుకోవడానికి సాకుల్ని వెతకడంలోనే ఎక్కువ సమయాన్ని ఎందుకు వెచ్చిస్తారు? ఈ సమయాన్నే వాళ్ళు తద్భిన్నమైన ప్రయోజనం కోసం వినియోగించినట్టయితే వాళ్ళు తమ బలహీనతల్ని సులభంగానే జయించొచ్చు. అప్పుడు ఎలాంటి సాకులతోనూ అవసరం ఉండదు కదా. చివరిగా నేను మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. జీవితం అనేది చదరంగం. ఈ క్రీడలో మీ ప్రత్యర్థి కాలమే. పావుల్ని కదిలించడానికి మీరు సందేహిస్తే లేదా నిర్లక్ష్యంగా పావుల్ని కదిలిస్తే కాలం మీ పావుల్ని మింగేస్తుంది. మీరు ఎలాంటి ప్రత్యర్థితో తలపడుతున్నారంటే ఆ ప్రత్యర్థి సందిగ్ధాన్ని అస్సలు సహించడు. మీరు కోరిన దాన్ని జీవితం ఇవ్వనప్పుడు, ఆ దిశగా మీరు దాన్ని ఒత్తిడి చేయలేనప్పుడు, గతంలో అయితే మీకు ఒక ఫిలసాఫికల్ వివరణ ఉండేది. కానీ ఈ కాలం అది కేవలం ఒక కుంటిసాకు మాత్రమే. జీవితపు సర్వ ఐశ్వర్యాలకి ఇప్పుడు మీ చేతిలో తాళం చెవి ఉంది కాబట్టి ఇప్పటికి కుంటి సాకులు చెల్లవు.
మీ చేతిలోని తాళం చెవి అతీంద్రియమైంది, కానీ శక్తివంతమైంది. ఐశ్వర్యకాంక్షను మీ మనసులో రగిలించే శక్తి దానికుంది. ఈ తాళం చెవిని వాడినందుకు ఎలాంటి మూల్యాన్ని చెల్లించనక్కర్లేదు. కానీ దాన్ని నిరుపయోగంగా ఉంచినందుకు మాత్రం మీరు మూల్యాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఆ మూల్యమే వైఫల్యం. ఆ తాళం చెవిని మీరు ఉపయోగించినందుకు ప్రతిఫలంగా మీకు ఇబ్బడి ముబ్బడిగా కానుకలు లభిస్తాయి. ఆ కానుకల్నే సంతృప్తి అంటారు. తమను తాము గెలిచి తాము కోరిన దాన్ని ఇచ్చేలా జీవితాన్ని ఒత్తిడి చేసే వ్యక్తులందరికీ లభించే సంతృప్తే ఆ అమూల్య కానుక. మీ ప్రయాసకు తగిన మూల్యమే ఆ కానుక. మీరిక ప్రయాణాన్ని ప్రారంభిస్తారా? ఎమర్సన్ మాటల్లో, మనమే కనుక ఆత్మీయులమైతే మనం తప్పక మళ్లీ కలుస్తాం. ఆయన మాటల్ని నేను కొంచెం మార్చి చెబుతున్నా. మనమే కనుక ఆత్మీయులమైతే ఈ పేజీల ద్వారా మనం మళ్లీ తప్పక కలుస్తాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.